Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని కనిగిరి రిజర్వాయర్ దగ్గర ఉన్న శివలింగానికి కార్తీక పౌర్ణమి సందర్భంగా సహస్ర కలశాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సహస్ర కలశాలతో శివలింగానికి ఘటాభిషేకం కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ ఘటాభిషేకంలో భక్తులు స్వయంగా వారి చేతులతోనే శివలింగానికి అభిషేకం నిర్వహించి ఆ శివుని కృపకు పాత్రులయ్యారన్నారు. శ్రీ కనకదుర్గ పోలేరమ్మ దేవస్థానం చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమాలు నిర్వహించారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
మహాదేవ హర హర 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 మహాదేవ. హర హర మహాదేవ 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 హర హర మహాదేవ. స్నాపయామి. స్నానం నా చేతులు చాలు. శర్కర స్నానం సమర్పయామి. పంచఫలాభిషేకం సమర్పయామి.
శ్రీ జ్ఞానదుర్గాంబ సమేత స్వయంభు విశ్వకర్మ పరమేశ్వర శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నారికేళ కదలీ కలాపన నైవేద్య నివేదన సమర్పయామి. ప్రణాయ స్వపానాయ వినాయ వదానాయ సమానాయ స్వాహ. హర హర మహాదేవ శంభో శంకర. ఆగండమ్మా, ఆగండమ్మా. ఈ రోజున పవిత్రమైనటువంటి కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి, ప్రదోష కాలముల వేలాది మంది మన చెరువుగట్టు నిలిచినటువంటి స్వయంభు విశ్వకర్మ పరమేశ్వర శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ రోజున భక్తాదులు వేలాది మంది విచ్చేసి స్వామివారికి ప్రదోష కాలములో అత్యంత వైభవముగా సహస్ర ఘటాభిషేకములతో అభిషేకము జరపడం జరిగినది. తదుపరి శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు అత్యంత వైభవంగా జరిగినవి. తదుపరి విచ్చేసినటువంటి భక్తాదులకు కార్తీక పౌర్ణమి వనభోజనాలు శ్రీ కనకదుర్గా పోలేరమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. విచ్చేసినటువంటి భక్తాదులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా అభివాదాలు తెలియజేస్తూ హరహర మహాదేవ. శంభో శంకర.